కిడ్నీ పేషెంట్లు, మూత్రపిండ వ్యాధిగ్రస్తులు, వాళ్ళు సీకేడీ సమస్యతో బాధపడుతూ ఉన్న, డయాలసిస్ అవుతూ ఉన్న, సో ఎవరైనా సరే కిడ్నీ పేషెంట్స్ అంటే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సినటువంటి ఒక ధాతువు ఏంటంటే భాస్వరం, ఫాస్ఫరస్. ఇది పెరిగిపోతే ప్రాణానికే ప్రమాదం. పెరిగిపోతే ఎటువంటి లక్షణాలు ఉంటాయి అంటే వీళ్ళలో కళ్ళు ఎర్రబడము, అలాగే కీళ్ళ నొప్పులు, చర్మం పైన విపరీతమైనటువంటి దురద. సో ఇటువంటి లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళలో ఖచ్చితంగా ఫాస్ఫరస్ నిల్వలు పెరిగే ఉంటాయి. సో వాళ్ళు ఫాస్ఫరస్ స్థాయి 3 మిల్లీమోల్ పర్ లీటర్ కంటే ఎక్కువగా ఉన్నప్పుడే ఇటువంటి లక్షణాలు కనిపిస్తాయి. కాబట్టి వెంటనే blood test, simple blood test, ఒక 50 రూపాయల బ్లడ్ టెస్ట్తో మనకు ఫాస్ఫరస్ పెరిగిందా లేదని మనం తెలుసుకోవచ్చు. సో ఈ బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి, తద్వారా మనం ఫాస్ఫరస్ నియంత్రించవచ్చు. అంతేకాకుండా ఫాస్ఫరస్ పెరిగిపోతే ఇది కాల్షియంతో కలిసి కాల్షియం ఫాస్ఫేట్ని ఫామ్ చేసి బ్లడ్ వెసల్స్ లోపల గోడలు పెలుసుబడిపోయి లోపల ఒక అడ్డుగోడలాగా తయారైపోయి రక్త ప్రసరణకు అడ్డుపడి తద్వారా పక్షవాతము లేదా హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్, హృదయానికి సంబంధించిన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ మరణాలకు కూడా కారణమవుతుంది. ఇది 2 లేదా 3 పాయింట్స్ మధ్య ఇది పెరిగితే చాలు 18% డెత్ రేట్ పెరిగిపోతుంది. అది 2.5 నుంచి 5.5 మధ్యలో ఈ ఫాస్ఫరస్ పెరిగితే చాలు ఆల్మోస్ట్ 40% డెత్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరణాలకి ఎక్కువగా కారణమవుతుంది. ఇది నియంత్రించడం మన చేతిలోనే ఉంది. కూల్ డ్రింక్స్ ఆపేయాలి, ఎనిమల్ ఫుడ్ మనం కంప్లీట్గా బంద్ చేయాలి. సో ఈ విధంగా ఫాస్ఫరస్ ఎందులో ఉంటుందో మన న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ అనేవి చూసుకొని జాగ్రత్త పడడం అనేది చాలా కీలకం.